హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నెక్స్ట్ డే అయితే మా అత్తగారి ఊరికైతే వెళ్ళానండి. ఇంకా బాపట్ల బీచ్కి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. నేనైతే మా అత్తగారి ఊరికి వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను పిల్లలమే ఉంటాం కదా, జర్నీ చేయాలి. వాళ్ళ వాళ్ళిద్దరిని సేఫ్గా చూసుకొని ఇంటికి వెళ్తే చాలు అన్నట్టుగా నేనైతే ఏ వీడియో అయితే తీయనండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు, మా పిన్న వాళ్ళు, పిల్లల బ్యాచ్ అంతా కలిసి ఇలా బీచ్కి అయితే వెళ్తున్నాము. చూసేయండి.
అయితే టెడ్డీ
బాబా ఇది ఆడ పెట్టుకో బాబా, తినడానికి కొద్దిగా నీళ్ళు తాగడానికి. అటు సైడ్ వచ్చి అటు పెట్టుకో. మనం ఎటన్నా ఎమ్మటి వెళ్ళాలన్నా పోవచ్చు.
గట్టి పెట్టింది.
దానికో ఈ బళ్ళు కాడే అటు ఇటు తిప్పుకోవాలి మనకి.
ఉత్రి బాదం పింగో.
ఏంటా?
మేమైతే నైటు టూ థర్టీ త్రీకి ఆ టైంలో అయితే బయలుదేరామండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ అయింది. మార్నింగ్ మార్నింగ్ ఇంకా బ్రష్ చేసేసి అందరం చపాతీ అయితే తింటున్నాము. ఇంటి దగ్గర నుంచే చపాతీ ఆలు కుర్మా అయితే చేసుకొని వచ్చామండి. ఇంకా ఇక్కడైతే చపాతీ ఆలు కుర్మా తిని ఇంకా బీచ్ లోపలికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. అసలు ఎండే లేదండి ఆ రోజు. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము.
ఆయిబోలా.
వస్తా వస్తా గ్యాస్ అయితే తెచ్చుకున్నాము, లంచ్ చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా మంచి ప్లేస్ అయితే దొరికింది. ఆ వీడియోస్ కూడా తీసాం కానివ్వండి, వీడియోస్ మిస్ అయిపోయాయి. Chicken chicken curry bagara rice అయితే చేసుకున్నాము. తాటి ముంజలు అయితే పక్కన అతను తాటి ముంజలు ఇచ్చారు. ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము కానివ్వండి, ఆ క్లిప్ అనేవి మిస్ అయిపోయాయి.
సీత
వీడియోస్ దేంట్లో తీసామనేది కూడా నాకైతే అర్థం అవ్వడం లేదు. తీసాము అసలు ఒకటి. ఇంకా తినేసి మళ్ళీ బీచ్ లోపలికి అయితే వెళ్తున్నామండి.
ఏ జాస్మిన్ జాస్మిన్ నాకు నా భాయ్ నా భాష
ఆ, ఆ, నాగురు భాష ఉన్న టెడ్డీ బేర్ మళ్ళీ.
ఇన్స్టాగ్రామ్ రైటర్ భాష
ఆ. అప్పాచి జోబ్
नहीं नहीं
అప్పాచి.
थर थर है डिगु
ఈడే కాదు రాసుకోదు.
का है।
ఇంకా ఫుల్ ఆడుకొని స్నానాలు అవి చేసేసి ఇంకా ఇక్కడైతే ఏమైనా కావాలా బొమ్మలు అవి చూద్దామని చెప్పేసి ఇలాగైతే వచ్చాము. ఇంటికి తగిలించుకునేవి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అలా చూసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. చూడండి ఎక్కడ వాళ్ళు అక్కడైతే పడుకొని పోయారు. ఇంకా మేమైతే వెళ్తున్నాము ఇంటికి. క్లైమేట్ అయితే చాలా చల్లగా అనిపించింది, చాలా బాగుంది క్లైమేట్ కూడా. మధ్యలో ఆపేసి మిగిలిన అన్నం ఉంటే అది కూడా తినేసామండి. ఇంకా వీడియో అయితే తీయలేదు, ఇంకా అక్కడికే నీరసం వచ్చేసింది. ఇంకా మార్నింగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇంటికి వచ్చాం కదా, వర్షం అయితే పడుతూ ఉంది. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, పైన టెర్రస్ పైన పక్కనైతే కొండలు కూడా ఉన్నాయి కదా, బాగుంది. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Okay, bye.